వరంగల్ జిల్లా టిడబ్ల్యూజేఎఫ్ కమిటీ శుక్రవారం అదనపు కలెక్టర్ సంజారాణికి జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం సమర్పించింది. రాష్ట్ర కార్యదర్శులు బొక్క దయాసాగర్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పుతో జర్నలిస్టుల గృహ సమస్య తిరిగి మొదటికొచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్తో పాటు అన్ని కేంద్రాల్లో నివాస సౌకర్యాల లేమితో జర్నలిస్టులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. వారికి ఇళ్ల స్థలాల కేటాయింపుపై ప్రభుత్వం కొత్త విధానం తీసుకురావాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పొడేటి అశోక్, కార్యదర్శి చిలువేరు శ్రీకాంత్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి బొక్క దయాసాగర్ను నేను. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్లకు వర్కింగ్ జర్నలిస్టులు సంబంధించినటువంటి నివేశన స్థలాలను పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా అక్రిడేషన్లు ఇప్పుడు సంవత్సరం నుంచి అనేక వాయిదాలలో స్టిక్కర్స్ అతికించడం వల్ల వర్కింగ్ జర్నలిస్టులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి వెంటనే కొత్త అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో పలు ప్రాంతాల్లో, పలు మండలాల్లో నివేశన స్థలాలకు సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ నాయకత్వంలో ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లో జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అందరం కూడా ఈ వినతి పత్రాలు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో నలు జిల్లాకు సంబంధించినటువంటి నలుమూలలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఇందులో భాగస్వాములై దీన్ని విజయవంతం చేయడానికి విచ్చేసి ఉన్నారు.
టిడబ్ల్యూజేఎఫ్ వరంగల్ యూనిట్ ప్రెసిడెంట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టిడబ్ల్యూజేఎఫ్ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి కార్యక్రమం పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా వరంగల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులు జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్ కార్డులు ఇవ్వడంలో తీవ్ర జాప్యం చేస్తుంది. ఇప్పటికే రెండేళ్ల నుంచి రెన్యువల్ పేరిట జాప్యం చేసుకుంటూ వస్తుంది. దానిని వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి టిడబ్ల్యూజేఎఫ్ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఎంతో కాలంగా ఆ హెల్త్ కార్డు సంబంధించిన ప్రధానంగా సమస్య ఉన్నది. ఆ సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కలెక్టర్ గారిని కోరినాం. హెల్త్ కార్డులు ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేయడం లేదు. ఆ పనిచేయని కార్డులను వెంటనే పునరుద్ధరించి జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డు సంబంధించిన అది అష్యూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి టిడబ్ల్యూజేఎఫ్ తమ ఈ డిమాండ్లలో చెప్పడం జరిగింది. అంతే అంతోపాటు ప్రధానంగా ఇండ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కేటాయింపులో జర్నలిస్టులకు ప్రభుత్వం ఇచ్చిన హామీని ఇప్పటివరకు రెండేళ్ళైనా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పటికైనా అర్హులైన జర్నలిస్టులందరికీ నివాస స్థలాలు, డబుల్ బెడ్రూమ్ల కేటాయింపు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.